Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మనము రోజు ఒకటే దోశ చేసి చేసి బోర్ అనిపిస్తుంది కదా. ఈరోజు అలా కాకుండా చాలా వెరైటీగా చాలా టేస్ట్ అయిన దోశ అండి. చూస్తున్నారు కదా, ఇన్ని రకాల దోశ అంటే ఇన్ని పప్పు దినుసులు అనేటివి మనం ఇందులో యాడ్ చేసాము. ముందుగా ఇవన్నీ మనము శుభ్రం చేసుకొని ఒకటికి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఇవన్నీ మనము నానబెట్టుకోవాలి. ముందుగా మనకు విటమిన్స్ అనేటివి అన్నీ ఫైబర్ విటమిన్స్ అన్నీ అందుతాయండి బాడీకి. ఈ పప్పు దినుసులు అన్నీ వేసి ఇలాగ దోశలు వేసి మనం పిల్లలు పెట్టామనుకోండి, పిల్లల వీక్నెస్ అనేది మటమాయం అయిపోతాయి, హెల్తీగా ఉంటారు పిల్లలు అయితే కనుక. అప్పుడప్పుడు ఇలాంటి దోశలు కూడా చేసి తినండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇప్పుడు బియ్యం అయితే శుభ్రంగా కడిగానండి. బియ్యం నేను ఉదయం నానబెట్టాను. ఇప్పుడు నైట్ టైంలో నేను ఇప్పుడు ఇది గ్రైండ్ చేసి మనము మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసి మెత్తగా ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాము. నేను అటుకులు అయితే ఇంకా అక్కడ పొడి అటుకులు వేసానండి. అటుకులు మనము దాంతోపాటు మనం నానబెట్టామనుకోండి మరీ మెత్తగా అయిపోతాయి, అవి వాటర్లో వెళ్ళిపోతాయి. అందుకనేసి సపరేట్గా ఇందులోనే పిండిలోనే నేను గ్రైండ్ చేసేటప్పుడు కలిపి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మన పిండి ఏమాత్రం పొంగింది చూస్తున్నారు కదా, సూపర్ డూపర్గా పొంగిందండి పిండి అయితే కనుక చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది కదా. సరిపోయినట్టుగా మనకు టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే వేద్దాం. ఇందులో సాల్ట్ వేసిన తర్వాత పిండిని ఒకసారి బాగా పొంగింది కదా పిండి మనకు, అందుకనేసి ఒకసారి బాగా గుంతగంట తీసుకొని శుభ్రంగా కలిపిద్దాం. మిశ్రమం చూస్తున్నారు కదా, అంత పలచనా లేదు, మరి అంత మందంగా కూడా లేదు. మనకు దోశకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు ఉందండి. ఇలాంటి దోశలు చాలా హెల్దీ అంటే హెల్దీ అండి. పప్పు దినుసులు అన్నీ మనం ఇందులో యాడ్ చేసాము, చాలా రుచిగా కూడా ఉంటుందండి ఇలాంటిది. ఇలాంటి దోశలు పిల్లలకైనా కానీ సరే, 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళకైనా కానీ సరే చాలా హెల్దీ అండి ఈ దోశ. ఇంకా మనలాంటి యంగుగా ఉన్న వాళ్ళకైతే ఇంకా చెప్పవసరం లేదు, ఇంకా సూపర్ డూపర్గా హెల్దీ ఇది. ఇప్పుడు మనకు ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ కొట్టేసి ప్యాన్ హీట్ ఎక్కిందో లేదో చూసిన తర్వాత నేను ఆనియన్ తీసుకొని బాగా అప్లై చేసి మన మిశ్రమాన్ని తీసుకొని ప్యాన్ పైన వేసి గుంతగడ్డ తీసుకొని శుభ్రంగా దోశ తిక్కేద్దాం. చాలా చక్కగా వచ్చింది కదా దోశ, సూపర్గా వచ్చింది కదండి. పైనుండి కొద్దిగా ఆయిల్ అనేది ఇక్కడ అప్లై చేద్దాం. ఆయిల్ ఉంటే ఆయిల్, లేదంటే ఘీ ఉంటే ఘీ. ఇప్పుడు మనం అంచులు అనేటివి కొద్దిగా అంచుల దగ్గర చూసి మనం దోశని తీసేద్దాము. అంచుల దగ్గర కొద్దిగా తొలగిచ్చేస్తే అయిపోయింది, దోశ అనేది నీట్గా వచ్చేస్తుంది.
ఇంకా మొత్తం మిశ్రమాన్ని ఇలాగే 1 బై 1 దోశ అనేది ఇలాగా నీట్గా చేసుకుందాం. ప్యాన్ అనేది బాగా హీట్ ఎక్కింది, నేను అందుకనేసి మంట కూడా ఇక్కడ తగ్గించేసానండి. ఇలాంటి దోశలు చాలా హెల్తీగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తింటారు ఇలాంటి దోశలు. ఒకటి కాదు రెండు కాదండి, 5-6 దోశలు ఆపకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఇందులో టమోటా పచ్చడైనా బాగుంటుంది, కొబ్బరి పచ్చడైనా బాగుంటుంది, పల్లి చట్నీ అయినా బాగుంటుంది, ఉల్లి చట్నీ అయినా బాగుంటుంది. పచ్చళ్ళు ఏ పచ్చడైనా సూపర్గా ఉంటుందండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్గా దోశ నేను ఇదే చేశానండి. వీక్లీలో ఒక్కసారైనా కానీ సరే పప్పు దినుసులు అన్నీ నిండుగా ఇలాగే వేసి అప్పుడప్పుడు మా పిల్లలకు నేను ఇలాగే ఇస్తూ ఉంటుంటాను. ఇది ఆరోగ్యం, చాలా ఆరోగ్యమైన దోశ అండి. మీకు ఈ వీడియో ఎలా నచ్చింది? నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అల్లా హాఫీజ్.